Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈ రోజు మీ అందరినీ నాతో పాటు షాపింగ్ తీసుకెళ్తాను. మొన్న కార్తీక పౌర్ణమి రోజున కొంచెం ఫాస్టింగ్ అవన్నీ ఉంటాం కదా, ఆకలేస్తూ ఉంటుంది. సో అవన్నీ మర్చిపోవాలి అంటే మనం కొంచెం బయటికైనా వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో అయినా పనులు చేసుకుంటూ ఉండాలి. అనుకోకుండా ఆ రోజు పని ఉందన్నమాట. అందుకే ఇలా కూకట్పల్లి దగ్గరలో ఉన్న Narsingh అది వచ్చాము. మా కజిన్ తోటి కలిపి వచ్చానమాట. తనకి బొటిక్ ఉంది. సో తనకి నేను కొన్ని శారీస్ అవన్నీ ఇచ్చాను. దానికి కావాల్సిన మెటీరియల్స్ అవన్నీ తీసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా రా నాతో పాటు అందని చెప్పేసి వెళ్ళా అనమాట. సో నెక్స్ట్ కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి మా ఫ్యామిలీలో, దానికోసం అయితే షాపింగ్ చేస్తున్నాను అనమాట. మ్యాచింగ్ laces అలాగే మెటీరియల్స్ అవన్నీ కావాలని అయితే ఇక్కడికి వచ్చాము. ఈ వీడియో అయితే ఎండ్ దాకా చూసేయండి. సో తర్వాత నేను పూజ అయ్యి ఎలా చేసుకున్నానో కూడా నేను ఈ వీడియో ఎండింగ్ లో పెడతాను. అండ్ ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడైతే మేం సాహెబ్ Narsingh అలాగే kr kasat అన్ని పనులు ఒకే చోట అవుతాయని చెప్పి వచ్చామన్నమాట. ముందుగా అయితే మేము kr కసెట్కి వచ్చాము. ఇక్కడ కొంచెం laces అవన్నీ తీసుకునే పని ఉందన్నమాట. తర్వాత మేం సాహెబ్కి Narsingh కూడా వెళ్ళాము. అక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉంది, వీడియో తీయడానికి కూడా కుదరలేదు. ఆ కాకపోతే ఇక్కడ kr kasat లో ఏమున్నాయి, ఎలాంటి మెటీరియల్ దొరుకుతాయి అన్ని కూడా ఒకసారి చూశాను. తర్వాత టైం ఉంది కాబట్టి, ప్లెసెంట్ గా ఉంది కాబట్టి వీడియో కూడా తీసుకున్నాను అనమాట. సో మీ అందరితో షేర్ చేస్తే బాగుంటుంది, మీకు కూడా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. సో ఇవి నా దగ్గర ఉన్న టూ శారీస్. ఇవి కొన్ని ఓల్డ్ శారీస్ అనమాట. యాక్చువల్ గా చెప్పాలి అంటే ఇవి అమ్మ శారీస్, నేను రీయూజ్ చేద్దాము వాటిని అన్నట్టుగా ఆ బ్లౌజెస్ కొత్తగా ఏదైనా డిజైన్ చేయించుకుందాము అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక నా ఐడియా మొత్తం మారిపోయింది. ఎందుకంటే ఇక్కడ వన్ మీటర్ మెటీరియల్ వచ్చేసి ఆ నాకు మ్యాచింగ్ దొరకాలి అంటే అవి సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటేనే మ్యాచ్ అయినాయి అనమాట. సో ఇంకా చేసేదేం లేక ప్లెయిన్ మెటీరియల్ తీసుకుని దానిపైన చిన్నగా బుట్టి మగ్గం వర్క్ అలా చేపిద్దాము అని చెప్పేసి ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఆఫ్టర్ స్టిచ్చింగ్ అంతా అయిపోయాక మీ అందరికి ఇంకొకసారి చూపిస్తాను. అండ్ ఇంకొకసారి నేను ఇక్కడ తీసుకొచ్చింది వచ్చేసి ఈ పట్టు చీర అనమాట. ఈ పట్టు చీర నేను ఒక పూజకి నో చేసుకుంటున్నాను నెక్స్ట్ మంత్, దానికోసం కట్టుకుందామని అయితే laces అవన్నీ చూస్తున్నాను అనమాట. సో ఇక్కడ laces కలెక్షన్ అయితే చాలా బాగుంది. సింపుల్ లేస్ నుంచి గ్రాండ్ లేస్ వరకు నైన్ మీటర్స్ laces అనమాట ఇవన్నీ. ఆ మగ్గం వర్క్ అదంతా కూడా చాలా దగ్గరగా నీట్ గా చాలా క్లాసీ లుక్ వచ్చేలాగా ఉన్నాయి. అండ్ ఇక్కడ బ్లౌజెస్ కూడా విత్ మగ్గం వర్క్ చేసేసి రెడీమేడ్ బ్లౌజెస్ లాగా కాకుండా మెటీరియల్ అమ్ముతున్నారు అనమాట.
సో అవి కూడా ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఆ ప్రైస్ రేంజ్ లో ఉన్నవి. ఇక్కడ laces కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఎక్కడికైనా వెళ్తే ఇంత కలెక్షన్ ఉండదేమో అని అనిపించింది. సో మనకు కావాల్సిన వెరైటీ, ప్యాటర్న్, కలర్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. పర్ల్ laces అండి, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. ప్లెయిన్ సారీస్ తీసుకుని ఇలా పర్ల్ లేస్ వేయించుకుంటే దాని లుక్కే వేరే లెవెల్లో ఉంటుంది, చాలా క్లాసీగా అనిపిస్తుంది. సో నేను కూడా ఏంటంటే పట్టు శారీ ఎప్పుడు నార్మల్ గా కట్టుకుంటున్నాం కదా, ఈసారి పట్టు శారీకి laces కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి అని చెప్పేసి ట్రై చేద్దామని అయితే అనుకున్నాను. సో మొత్తానికైతే నాకు ఫ్యూ laces బాగా నచ్చినాయి. దాంట్లో ఇదొకటి రెడ్ బాగా మ్యాచ్ అయింది అని అనిపించింది. ఇంకొకటి గోల్డ్ కూడా సెలెక్ట్ చేశాను, అది కూడా చాలా బాగుంది. కానీ ఈ రెండిట్లో నాకు ఈ రెడ్దే బాగా నచ్చినట్టు అనిపించింది. లాస్ట్ టైం నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కొన్ని laces కలెక్షన్ అయితే చూశాను, చాలా బాగున్నాయి. కాకపోతే అక్కడ క్వాలిటీ ఎలా ఉంటది అని చెప్పేసి నాకైతే తెలీదు. అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళందరినీ అడిగితే కూడా అంత గ్యారంటీ ఉండదు అక్కడ మెటీరియల్, ఆ లేస్ అంతా కూడా వెంటనే పాడైపోయినట్టు అయిపోతుంది అని చెప్పారు. సో అందుకే నేను రిస్క్ అయితే చేయలేదు. అందులోనూ నేను తీసుకున్న శారీ పట్టు చీర కాబట్టి కొంచెం క్వాలిటీ ఉంటేనే బాగుంటుంది అనిపించింది. సో ఇందాక నేను చెప్పాను కదా గోల్డ్ కలర్ లేస్ అని, ఇది అండ్ ఇది కూడా చాలా బాగుంది. గ్రాండ్ లుక్ వచ్చింది అనిపించింది. ఇందాక రెడ్ చూసింది వచ్చేసి డీసెంట్ లుక్ వచ్చింది, అండ్ గోల్డ్ కలర్ వచ్చేసి గ్రాండ్ లుక్ వచ్చింది. మొత్తానికి అయితే రెడ్ కలరే తీసుకున్నా. మీకేది నచ్చింది అన్నది కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక నా షాపింగ్ అయిపోయింది కాబట్టి ఇంక షాప్ లో ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, ఏం వెరైటీ దొరుకుతాయి అని ఒక రౌండ్ వేయకపోతే మనకి మనశ్శాంతి ఉండదు కాబట్టి ఒక రౌండ్ అయితే వేసేసాను. వెనకాల టర్జిల్స్ ఉంటాయి కదా మన బ్లౌజ్ కి, సో డిఫరెంట్ గా ఇలాగా ట్రై చేయొచ్చు అనిపించింది. రెడీమేడ్ టర్జిల్స్ అన్నమాట. So different collection and price range లో అయితే ఉన్నాయి. ప్రైజెస్ అవన్నీ నేను అక్కడ వీడియో తీయలేదు పర్టికులర్ గా ఇది అని చెప్పేసి అయితే వీడియో స్టార్ట్ చేయలేదు. నేను షాపింగ్కి వెళ్తున్నాను కాబట్టి చూద్దాము అన్నట్టుగా ఏదో చిన్న చిన్న బిట్స్ తీసుకుందామని అయితే వీడియో షూట్ చేశాను. కానీ కలెక్షన్ బాగా అనిపించింది. సో ఫాస్ట్ ఫాస్ట్ గా కొన్ని క్లిప్స్ అయితే తీసేసాను. మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, నెక్స్ట్ టైం ఇక్కడ దొరుకుతాయి అనుకుంటే డైరెక్ట్ అక్కడ షాప్కి వెళ్ళి తీసుకుంటారు కదా. మెటీరియల్స్ కూడా ఇక్కడ రకరకాల మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వైట్ మెటీరియల్స్ లో కనిపిస్తున్నాయి కదా. సో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డై వేసి ఇస్తారనమాట. వీటిని మనం లెహెంగాస్ కింద అలా స్టిచ్ చేయించుకోవచ్చు. సో మ్యారేజెస్ కి వాళ్ళకి ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళకి ఉంటది కదా, సో వాళ్ళు డై చేసి ఇస్తారంట. సో ఇదంతా దానికి సంబంధించి మెటీరియల్. సో ఇలాగే కాకుండా ఇంకా వైడ్ రేంజ్ ఉన్నాయి. సాటిన్ క్లాత్స్ కానీ, మగ్గం వర్క్స్ కానీ, పెద్ద పెద్ద గాగ్రాస్ కి సంబంధించిన మెటీరియల్ కానీ, లెహెంగాస్ కానీ, నార్మల్ గా మనకి మ్యాచింగ్ సెంటర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ దొరుకుతాయి కదా, అలాంటి రేంజ్ అంతా కూడా ఉన్నాయి. ఇంకొంచెం హై ఎండ్ లో ఉన్నాయి అన్నమాట. చాలా మంది డ్రెస్సెస్ లో కానీ శారీస్ లో కానీ ఏదైనా యూనిక్ గా ఉండాలి అని అనుకుంటారు. అందరికీ ఉన్న శారీ కానీ డ్రెస్ కానీ ఇష్టం ఉండదు అనమాట. సో స్పెషల్ గా డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటే ఓన్లీ వన్ థింగ్ మనం చేయాల్సింది ఏంటి అంటే ఇలాగా మెటీరియల్ పర్చేస్ చేసుకుని మనకు కావాల్సినట్టుగా దాన్ని కస్టమైజ్ చేయించుకుని స్టిచ్ చేయించుకోవడమే. కాకపోతే షాప్కి వెళ్ళి పర్చేస్ చేసామనుకోండి అందరూ అదే తీసుకుంటారు, అన్ని అలాగే ఉంటాయి. కానీ ప్రతిదీ కూడా అలా కస్టమైజ్ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అయిపోతుంది. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ కి, స్పెషల్ గా ఫెస్టివల్స్ కి అప్పుడప్పుడు.
ఒక్కొక్కటి డిజైన్ చేసుకోవడంలో తప్పులేదు, కానీ ప్రతిసారి ఇలా కస్టమైజ్డ్ గా డిజైన్ చేసుకోవాలి అని అంటే చాలా టైం టేకింగ్ అండ్ మనీ కూడా ఎక్కువ అవుతుంది. రెడీమేడ్ మనకి రీజనబుల్ ప్రైస్ లో వచ్చేస్తుంది. ఎప్పుడైనా కస్టమైజేషన్ వచ్చేటప్పటికి కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూసారా మగ్గం వర్క్ ప్యాచెస్ అన్నమాట. సో డైరెక్ట్ గా శారీ మీద కానీ బ్లౌజ్ మీద కానీ ఆ ప్యాచ్ అయితే స్టిచ్ చేపించేసుకోవచ్చు. ఇవి వచ్చేసి twelve hundred, fifteen hundred, nineteen hundred different price range లో అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని మెటీరియల్స్ చూసాను, ఇవి చాలా బాగున్నాయి. కింద వచ్చేసి లేస్ లాగా వచ్చినాయి కదా, అండ్ ప్లెయిన్ క్లాత్ మీద ఇలా మగ్గం వర్క్ తోటి ప్రింట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి వన్ మీటర్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఎంత ఉందండి. చాలా కాస్ట్ అనిపించింది. కానీ క్లాత్ వచ్చేసి పట్టు క్లాత్ అనుకుంటా, అందుకే దాని ప్రైస్ అంత ఉంది. కాకపోతే దీంతో మనం లంగా ఏదైనా స్టిచ్ చేయించుకోవాలంటే మినిమం మెటీరియల్ కే ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. దానిపైన బ్లౌజ్ మెటీరియల్, దానిపైన దుపట్టా, ఒక సెట్ తయారవ్వాలి అంటే ఈ మెటీరియల్ తోటి ఒక టెన్ థౌసండ్ రూపీస్ అయితే కంపల్సరీ అవుతుంది. అండ్ మెయిన్ గా కస్టమైజేషన్ కి ఇంకా ఓపిక అండ్ విజన్ రెండు ఉండాలండి. రెండిట్లో ఏది లేకపోయినా వేస్ట్ అయిపోతుంది. సో ఓపిక్గా అన్ని కొనుక్కోవాలి. తర్వాత అది విజనింగ్ కరెక్ట్ గా ఉండాలన్నమాట. ఇది మనకి కట్టుకుంటే ఇలా వస్తుంది, మనకి సెట్ అవుతుందా సెట్ అవ్వట్లేదా అన్ని కూడా ఒక చిన్న ఐడియా అయితే ఉండాలి, అప్పుడే ఇది వర్కౌట్ అవుతుంది. నాకు ఆ రెండు లేవు. ఆ ఎందుకంటే అంత టైము ఈ మెటీరియల్స్ గురించి ఫ్యాబ్రిక్ గురించి సర్చ్ చేసి ప్రతి షాప్కి వెళ్ళి నెతికి కొనే అంత టైం అయితే నాకు ఉండదు, అంత ఓపిక ఉండదు. సో నేను రెడీమేడ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట. వెళ్ళానా, చూసానా, నచ్చిందా, నేను వేసుకుంటే నాకు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యిందా లేదా అంతవరకు ఆ చూసుకుంటా. ఇంకా బ్లౌజెస్ ఏదైనా మగ్గం అలా చేయించుకోవాలి అనుకుంటే నాకు కొన్ని రిఫరెన్స్ పిక్స్ అవన్నీ సెలెక్ట్ చేసుకుంటాను. అవి మాకు తెలిసిన బొటిక్ షేర్ చేస్తే వాళ్ళు నచ్చినట్టు నాకు నచ్చినట్టు స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. అంతవరకే. ఇలా ఫ్రమ్ స్క్రాచ్ నుంచి మెటీరియల్ తీసుకోవాలి అంటే చాలా కష్టం నాకైతే. సో మీ అందరూ ఎలా ఫీల్ అవుతారు అన్నది కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మీరు చూస్తున్న మెటీరియల్ వచ్చేసి క్రష్డ్ మెటీరియల్. లెహెంగాస్ కి కొంచెం శారీస్ కి వాటికి బాగుంటుంది అనుకుంటా. ప్లెయిన్ లోను ఫ్లోరల్ లో ప్రింట్స్ లో కూడా ఉంది. సో ఇవి కూడా కొంచెం ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ మెటీరియల్స్. kr kasat మొత్తం అంత షాపింగ్ అయిపోయాక పక్కనే ఉన్న మేమ్ సాహెబ్ కి Narsingh కి రెండిట్లకి వెళ్ళాము. అక్కడ కూడా ఆల్మోస్ట్ ఇలాంటి కలెక్షనే ఉన్నాయి. కాకపోతే షాప్స్ లో ఎంత క్రౌడ్ ఉందంటే అసలు ఇంత మంది కస్టమైజేషన్స్ కి వెళ్తున్నారా, ఇంత ఓపికగా షాపింగ్ చేస్తున్నారా అన్నట్టు అనిపించేది నాకైతే. ఇదైతే పైతానీ మెటీరియల్స్ అన్నమాట. సో వీటిల్లో కూడా ఫుల్ టిష్యూ పైతానీ కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి నెట్ మీద వర్క్ వచ్చినాయి. ఇవి బ్రైడల్ కలెక్షన్ లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం కదా, నెట్ క్లాత్ మీద ఫ్లోరల్ అలా వస్తూ ఉంటది, మగ్గం వర్క్ వస్తూ ఉంటుంది. చాలా గ్రాండ్ లెహంగాస్ ఎంగేజ్మెంట్స్ కి అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది బాగా యూస్ అవుతుంది. దీంట్లో కూడా కలెక్షన్ అయితే భలే ఉంది. సో చార్మినార్ అలా వెళ్ళినప్పుడు కూడా మనకి ఇలాంటి కలెక్షన్ ఎక్కువగానే దొరుకుతుంది. అండ్ ఇక్కడ కూడా చాలా బాగుంది అనమాట. ఇవి వచ్చేసి నెట్ మెటీరియల్ కాబట్టి కింద సాటిన్ లైనింగ్ అదంతా వేసుకుని లెహంగాస్ అవన్నీ స్టిచ్ చేయించుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మగ్గం బెల్ట్స్, ఇవి కూడా చాలా యూనిక్ గా అనిపించింది. నార్మల్ గా మగ్గం బెల్ట్స్ అంటే మనకి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వచ్చేసి అలాగా చూస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ బెల్ట్స్ వచ్చేసి మనకి అచ్చం వడ్లానాలు ఉంటాయి కదా నడుముకి పెట్టుకునేవి, ఆ స్టైల్లోనే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అండ్ అవి కూడా థౌజండ్ రూపీస్ ఆ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి పైతానీవి, only just borders. So borders కూడా వేయించుకుంటారు అనుకుంటా, ఓన్లీ శారీ ప్లెయిన్ శారీకో మరి ఎలా యూస్ చేస్తారో తెలియదు. ఆ బార్డర్స్ కూడా పైతానివి కంచిపట్టువి ఉన్నాయి. సో మొత్తానికి నా షాపింగ్ అంతా అయితే అయిపోయింది. బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో డెకరేషన్ అంతా చేసుకోవాలి. షాపింగ్ హడావుల్లో పడి పెద్దగా ఆకలి అయితే తెలియలేదండి. ఇంటికి వచ్చి డెకరేషన్ అదంతా కూడా స్టార్ట్ చేశాను. అండ్ పూజకి కావాల్సిన ప్రిపరేషన్ అవన్నీ కూడా సెట్ చేసుకున్నాను. మనకి కార్తీక పౌర్ణమి అంటే దీపావళి అని, ఇంకా దీపావళికి ఎలా అయితే డెకరేట్ చేసుకుంటాము, ఎలా అయితే సర్దుకుంటామో ఆల్మోస్ట్ మొత్తం అంతా పూజ అంతే ఉంది. కాకపోతే ఆ డెకరేషన్ కానీ ఆ వీడియోస్ అవన్నీ నేను చేయలేదు. ఇంకా ఓపిక అయితే కొంచెం తక్కువగా ఉంటుంది కదా, ఇంకా వీడియోస్ షూటింగ్ అవన్నీ పెట్టుకుంటే ఇంకా అస్సలు చేయలేను అని చెప్పేసి ఆ ముందైతే డెకరేషన్ అవన్నీ చేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా చాలా సింపుల్గా అయిపోయే డెకోరే పెట్టుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ డే క్లీనింగ్ కూడా చాలా సింపుల్గా ఉండాలి. ఫాస్టింగ్ ఉన్న రోజు కన్నా నెక్స్ట్ డే కొంచెం నీరసం ఇంకా ఎక్కువ ఉంటది కాబట్టి ఆ కొంచెం నీట్గా చేసుకోవాలి, సింపుల్గా చేసుకోవాలి. అండ్ మనకి తర్వాత క్లీనింగ్ అదంతా కూడా చాలా సింపుల్గా అయిపోయేలాగా చూసుకోవాలి. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని చేసుకుంటూ ఉంటాను అనమాట. పూజ స్టార్ట్ అవ్వక ముందే వాటర్ దియాస్ ఇవన్నీ ఉంటాయి కదా, బ్యాటరీ దియాస్ అవన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయ్యాక ఆ దీపారాధన అంతా చేసేసుకున్నాక అప్పుడు నూనె దీపాలు అయితే మొత్తం ఇల్లంతా డెకరేట్ చేసుకున్నాను. అండ్ నూనెతోటి ఒత్తులతోటి మొత్తం దీపాలు అవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా జస్ట్ అలా ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసేయడమే. అండ్ బ్యాక్గ్రౌండ్ తులసమ్మ దగ్గర కూడా సింపుల్ గా ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాను. నెట్ క్లాత్ యూస్ చేసి నా దగ్గర ఉన్న కొన్ని హ్యాంగింగ్స్ అవన్నీ యూస్ చేసేసి చాలా ఫాస్ట్ గా decor అయితే రెడీ చేసేసుకున్నా. With in half an hour లో ఈ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అదంతా కూడా అయిపోయింది. ఇంకా ఆ రోజు మార్నింగే టెంపుల్ కి అదంతా వెళ్ళొచ్చేసాను. ఈవినింగ్ చాలా సింపుల్ గా ఇంట్లో పూజ కాబట్టి ఒక కొత్తది సిల్క్ శారీ ఇలా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. బ్లౌజ్ అది ప్లెయిన్ గా. అండ్ ఈ శారీనే ఆ రోజు కట్టుకున్నాను. ముందుగా అయితే ఇంట్లో దీపారాధన పూజ అంతా అయిపోయాక అప్పుడు బయట తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నాను. అండ్ కొన్ని పండుగలు ఉంటాయి సంవత్సరంలో, మాఘమాసంలో వచ్చే రథసప్తమి కానీ, కార్తీక మాసంలో వచ్చే ఈ ద్వాదశి పూజ కానీ, అలాగే తెల్లారగట్ల దీపారాధన చేస్తాం ఈ కార్తీక మాసం అంతా తులసమ్మ దగ్గర. అండ్ ఈ కార్తీక పౌర్ణమి మెయిన్ గా బయట చేస్తూ ఉంటాము, చంద్రుడికి పూజ చేస్తాము. సో అందుకే ఇవి సూర్యుడికి చంద్రుడికి సంబంధించిన పండుగలు కాబట్టి, వాళ్ళు మనకి ప్రత్యక్ష దైవాలు కాబట్టి వీలున్నంత వరకు ఆరు బయట అంటే బయట మనకు అవి కనపడుతుండగా ప్రత్యక్షంగా పూజ చేసుకుంటే మంచిది అని చెప్పేసి ఇలా చేసుకుంటూ ఉంటారు అత్తయ్య గారు వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ. సో అదే అలవాటు నాకు కూడా వచ్చింది. ఇక్కడైతే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటున్నాను. మార్నింగ్ గుడికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ చేత ఆయన దీపారాధన చేయించాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆయన వెలిగించుకున్నారు.
మగవారు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే మగవాళ్ళు ఉంటారో వాళ్ళు వెలిగించుకుంటే ఇంటిల్ల పాదికి ఆ పుణ్యం అయితే వస్తుంది అంటారు కదా. సో ఫస్ట్ ఛాన్స్ ఆయనకి ఇచ్చేసాను. నేను ఎలాగో ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి ఈవినింగ్ ఇలా తులసమ్మ దగ్గర వెలిగించుకోవచ్చు అన్నట్టుగా ఈవినింగ్ అయితే దీపారాధన చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిండి దీపం కూడా పెట్టేసుకున్నాను. మీకు చెప్పాను కదా ఇందాక చంద్రుడు ప్రత్యక్షంగా కనిపిస్తాడు అని చెప్పేసి, నేను కూర్చున్న చోటు నుంచి ఎంత బ్రైట్ గా అలా కనిపిస్తున్నాడో చూడండి. సో చంద్రుడికి పూజ చేయాలి ఆ రోజు. చంద్రాష్టకం అది చదువుకుని శివాష్టకం చదువుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా చక్కగా ప్రశాంతంగా జరిగింది. అండ్ పున్నమి రోజు ఫాస్టింగ్ ఉంటాం కదా, సో ఈవినింగ్ కూడా ఫాస్టింగ్ తర్వాత ఫ్రూట్స్ తినాలన్నమాట. ఇంకా అన్నం అలాంటిది ఏం తినడానికి ఉండదు. అండ్ ముందైతే దేవుడి దగ్గర పెట్టిన దీపాలన్నీ ఇల్లు మొత్తం పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వాటర్ దియాస్ అవన్నీ కింద ఫ్లోర్ లో పెట్టాను. ఇవన్నీ ఇలా గట్ల మీద పెట్టాను, ఎందుకంటే పిల్లలు అటు ఇటు నడుస్తూ ఉంటారు, ఆ బాగా తగులుతున్నాయి అన్నమాట. ఇంకా కార్తీక పౌర్ణమి అంటే మనకి దీపావళి ఎలాగో దేవతలకి దీపావళి లాంటిది అని చెప్పి నేను విన్నాను. సో అందుకే దీపాలతోటి ఇల్లంతా అలంకరించుకోవాలి అని అనిపించింది. మోస్ట్లీ నాకు వీలైనంత వరకు దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఏదో నాకు వీలైనంత వరకు సింపుల్ గా డెకోర్ చేసుకుని సింపుల్ గా పూజ అయితే చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆ రోజు ఫ్రూట్స్ కూడా అక్కడ పూజ దగ్గర కూర్చుని తినడం స్టార్ట్ చేశాక ఎన్ని తినగలిగితే అన్ని తినేసి ఇంకా అక్కడతోటి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేయాలి. సో తినడం అంతా అయిపోయాక కొన్ని క్రాకర్స్ అయితే కాల్చాం. దివాళీకి స్టార్ట్ చేసి యాక్చువల్గా వన్ మంత్ ఫుల్గా మనం క్రాకర్స్ అయితే కాల్చుకోవచ్చు. కార్తీక మాసం అంతా కూడా మా చిన్నప్పుడు అలాగే కాల్చుకునేవాళ్ళం. కానీ పిల్లలకి అస్సలు ఖాళీనే ఉండట్లేదు. దీపావళి వెళ్ళిందంటే చాలు మళ్ళీ ఆ క్రాకర్స్ సరదానే ఉండదు పిల్లలకి. ఇంకా బలవంతంగా మోనిష్ని ఈరోజు క్రాకర్స్ కొన్ని కాల్చుకుందాము, ఆ మన దేవతలకి ఈరోజు దీపావళి అంట, సో మనం కూడా సెలబ్రేట్ చేసుకోవాలి, వెలుగుగా ఉండాలి ఇల్లంతా అని చెప్పేసి ఏదో కొంచెం మోటివేట్ చేసి వాడిని ఇంకా వాడు నేను కలిసి కొన్ని క్రాకర్స్ అయితే కాల్చాము. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. హోప్ఫుల్లీ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to our channel. With mee Godavari ammayi. See you all in the next video. Bye.